ఈ మధ్య కాలంలో చాలామంది చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం చూస్తూ ఉంటాం కదా, చదువుకున్న ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందంటే రాదు. ఎందుకంటే అవి ఎప్పుడో ఒకసారి నోటిఫికేషన్ పడతాయి. అందులో ఒక పోస్ట్కి 5,000 మంది కాంపిటీషన్ ఉంటారు, 10,000 మంది కూడా కాంపిటీషన్ ఉంటారు. సో ఏం చేయాలి ఉద్యోగం కోసం? చాలామంది మనం చూస్తుంటాం, ప్రతి సంవత్సరం చదువుకున్న వాళ్ళు లక్షల మంది బయట వస్తున్నారు. ఒక్కొక్క కాలేజీ నుంచి, ఒక్కొక్క జిల్లా నుంచి, ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఎంతో మంది బయట వస్తున్నారు. అందరికీ తెలుసు ఈ కోర్స్ కూడా. ఈ కోర్స్ పేరే డిజిటల్ మార్కెటింగ్ కోర్స్. ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఈ కోర్స్ ఎవరెవరు నేర్చుకోవచ్చు, ఫస్ట్ ఈ కోర్సు ఎవరెవరు నేర్చుకోవచ్చో మనం తెలుసుకున్నాం. ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది ఎవరైనా సరే నేర్చుకోవచ్చు. Minimum 10th class qualification, intermediate qualification, degree qualification, లేదంటే పీజీ క్వాలిఫికేషన్ ఉంటే కూడా ఎంతో బెటర్. ఎందుకంటే ఎంత బాగా అవగాహన ఉంటే అంత బాగా చేయొచ్చు. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా, లేకుంటే మొబైల్ వాడడం వచ్చినా కానీ work from home job కూడా చేసుకోవచ్చు. అసలు డిజిటల్ మార్కెటింగ్లో ఏం చేయొచ్చు అని చాలామంది అడుగుతుంటారు. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తుంటాను. ఇప్పుడు మనకి ఒక అమెజాన్ అనే ఒక కంపెనీ ఉంది. అమెజాన్ ఒక కంపెనీ వాళ్ళు ఏదైనా సరే మొబైల్ తయారు చేస్తారా, లేదంటే టీవీలు తయారు చేస్తారా, లేకుంటే బీరువాలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఎలక్ట్రికల్ సామాన్లు కావచ్చు, ఏమన్నా తయారు చేస్తారా అమెజాన్ వాళ్ళు? ఏమీ తయారు చేయరు. కానీ వాళ్ళ ద్వారా అన్ని ప్రోడక్ట్లు సేల్ అవుతాయి. కానీ తయారు చేసేది ఎవరో, కానీ వీళ్ళు మాత్రం ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా మార్కెట్ చేస్తున్నారు. అంటే వాళ్ళతో అనుసంధానం చేసుకొని వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు. సో ఇది కూడా 100% డిజిటల్ మార్కెటింగ్ కింద వస్తుంది కదా. ఇప్పుడు ఇంకా మీకు క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఊర్లో ఒక షాప్ ఉంది అనుకోండి. ఎగ్జాంపుల్ చిత్తూరులో ఒక బట్టల షాప్, ఒక బట్టల దుకాణం పెద్దది ఉంది. అందులో చాలా మంది వస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, చాలా బాగుంది. ఆ ఊర్లో షాప్ ఉంది, అంతవరకునే వచ్చిన వాళ్ళకి తన దగ్గర ఉన్నటువంటి మోడల్స్ అన్ని చూపిస్తున్నాడు, కొనేవాళ్ళు కొంటున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. సో సాదా సీదాగా వ్యాపారం జరుగుతుంది. కానీ అంతకంటే బాగా వ్యాపారం చేయాలంటే ఏం చేయాలి? అతను ఆన్లైన్ ద్వారా తన వ్యాపారాన్ని మొదలు పెట్టాలి. అంటే ఆన్లైన్ ద్వారా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకొని ఆ వెబ్సైట్లో తన ప్రోడక్ట్, తన షాప్లో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, లేడీస్కి, పెద్దవాళ్ళకి, ఫంక్షన్ డీటెయిల్స్, ఫంక్షన్కి సంబంధించి శారీస్, కాటన్ కావచ్చు, రకరకాల వెరైటీస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఒక తన వెబ్సైట్లో పెట్టుకొని ఆన్లైన్ ద్వారా గాన వ్యాపారం మొదలు పెడితే ఎక్కడెక్కడి నుంచినో కానీ చిత్తూరులో ఉన్న షాపుకి ఎక్కడెక్కడి నుంచినో ఆర్డర్లు వస్తాయి కదా. కొరియర్ ద్వారా ఆయన అక్కడే ఉండి, చిత్తూరులో ఉండే ఆయన వ్యాపారాన్ని ఆయన చేయొచ్చు. So this is one of the digital marketing idea అన్నమాట. అంటే తన వ్యాపారాన్ని ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్ ద్వారా చేయడాన్ని డిజిటల్ మార్కెటింగ్ అని అంటారు. సో ఇందులో చాలా ఉన్నాయి డిజిటల్ మార్కెటింగ్లో. డిజిటల్ మార్కెటింగ్లో ఫస్ట్ మనం ఒక వెబ్సైట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అని నేర్పిస్తాం. ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకోవాలంటే ఏమేమి ఉండాలి ఫస్ట్ అని కూడా మనం పూర్తిగా స్టెప్ బై స్టెప్ అనేది మన కోర్సులో పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. అది కూడా మీకు చాలా డీటెయిల్స్గా తెలుగులో నేర్పించడం జరుగుతుంది. ఫస్ట్ మీరు చూడండి, మన ఛానల్లో కొన్ని వీడియోస్ వస్తాయి, అవి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఏ విధంగా మీకు స్టెప్ బై స్టెప్ నేర్పిస్తామనేది కూడా మీకు తెలుస్తుంది. తర్వాతే మీరు కోర్సులో కూడా జాయిన్ అవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. సో ఇది చాలా అంటే చాలా హ్యూజ్ రెస్పాన్స్ ఉన్నటువంటి కోర్సు. మీరు గూగుల్లో కావచ్చు, లేకుంటే చాట్ జీపీటీలో కావచ్చు, మీరు ఒకసారి టైప్ చేసి చూడండి, డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్లో. ఇంకా 10 ఇయర్స్ తర్వాత కావచ్చు, 5 ఇయర్స్ తర్వాత కావచ్చు, ఫ్యూచర్లో వచ్చేదంతా డిజిటలే. ఎందుకంటే ఎవరు ఆఫ్లైన్లో కూర్చొని వర్క్ చేసేటువంటి సందర్భాలు చాలా పోయినాయి. అంతా ఆన్లైన్ ద్వారా హ్యాపీగా, అంటే కష్టం తక్కువ ఉండాలి, శాలరీ ఎక్కువ ఉండాలి అనేటువంటి మనస్తత్వాలు ఇప్పుడు ప్రజలది. సో అందుకోసం చదువుకున్న వాళ్ళందరూ ఎక్కడెక్కడో జాబ్ కోసం వెతుకుతున్నారు. చాలా మంది ఖాళీగా ఉన్నారు. డిగ్రీలు చేసి, ఇంటర్ చేసి, పీజీలు చేసి, ఎంకామ్, ఎంటెక్లు చేసిన వాళ్ళు కూడా ఖాళీగా కనీసం అంటే 12,000 రూపాయలకి, 10,000 రూపాయలకి, 8,000 రూపాయలకి పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన కళ్ళ ముందు చాలా మంది మనం చూస్తుంటాం. సో అలాంటి వాళ్ళన్నింటినీ నేను చూసి నిజంగానే చాలా బాధేసి నేను ఏదో ఒకటి చేయాలి, నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయలేమా? దానికోసం ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది మేము ఇంప్లిమెంట్ చేసాం. మేము కూడా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్సు నేర్చుకున్నాము. నేర్చుకున్న తర్వాత సో మేము కూడా అంటే పెద్ద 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 ఇన్స్టిట్యూట్లో మనం ఈ కోర్సు నేర్చుకోవాలంటే కనీసం అంటే 30,000, 40,000, 50,000, 70,000, 1,00,000 రూపాయల దాకా తీసుకున్న ఇన్స్టిట్యూట్లు కూడా చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద సిటీలో, హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు ఇలా. సో అలాంటి స్తోమత, అంత డబ్బు ఉన్న వాళ్ళు చాలా అరుదుగా ఉంటాం కదా, అంత డబ్బు మనం పెట్టి కోర్సు నేర్చుకోలేం. కాబట్టి మేము చాలా తక్కువ ఫీజుతోనే మన తెలుగు వాళ్ళ కోసం ఈ కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. దయచేసి మీరు ఎవరైనా సరే చదువుకొని ఖాళీగా ఇంట్లో ఉండి నాకు ఏం పని లేదు, ఏదో ఒకటి చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు అలాగే ఆలోచిస్తూ మాత్రం కూర్చోకండి. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలంటే నీ చేతిలో ఏం స్కిల్ ఉంది అది తెలుసుకోవాలి ఫస్ట్. మనం ఏదైనా ఒకటి చేయాలంటే మన చేతిలో ఎలాంటి స్కిల్స్ ఉంది, మన చేతిలో ఏదైనా పని ఉంటే కదా. ఒక తాపి మేస్త్రి ఉన్నాడు, తను ఏం చేయగలుగుతాడు? ఇంటి పని చేస్తాడు, అంటే మేస్త్రి పని చేస్తాడు. ఇటుక మీద ఇటుక పెట్టి సిమెంట్ వేసి కరెక్ట్గా కొలతల ప్రకారం కట్టడం ఆయన స్కిల్. ఆయనకు అది వస్తుంది కాబట్టి ఆయన ప్రతిరోజు పని దొరుకుతుంది, ప్రతిరోజు వెళ్తాడు, సంపాదిస్తాడు, సాయంత్రం అయ్యేపాటికి డబ్బులు తీసుకుంటాడు, లేకుంటే వీక్లీ వన్స్ పేమెంట్ తీసుకుంటాడు. సో ఆయనకు ఆ స్కిల్ ఉంది. ఇంకొకటి పంచర్లు వేసే అతనికి పంచర్ల స్కిల్ ఉంటుంది, లేకుంటే ఇంకా రకరకాల వాళ్ళకి రకరకాల స్కిల్స్ ఉంటాయి. డాన్స్ వాళ్ళకి డాన్స్ స్కిల్ ఉంటుంది, కొంతమంది పాటలు పాడుతుంటారు, పాటలు పాడి నేర్చుకునే వాళ్ళకి పాటలు పాడేటువంటి స్కిల్స్ ఉంటాయి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ ద్వారా వాళ్ళు మనీ అనేది ఎర్న్ చేస్తుంటారు. ప్లంబింగ్ చేసేవాళ్ళు, లేకుంటే ఇంటి పని చేసేవాళ్ళు, రకరకాల స్కిల్స్. ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్కిల్ ఉంటేనే ఆ స్కిల్ ద్వారా మనం ఏదైనా చేయగలుగుతాం. ఏమి లేకుండా నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, నేను పీజీ వరకు చదువుకున్నానంటే చదువుకున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలంటే యా ప్రభుత్వం ఏమి చేయలేదు. ఏ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఏమి చేయదు, రాష్ట్ర గవర్నమెంట్ చేయదు. ఎప్పుడో వాళ్ళకి మనసుకు వచ్చినప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్లో టఫ్గా ఎగ్జామ్ ఇస్తారు. ఆ టఫ్ ఎగ్జామ్లో ఎవరు సెలెక్ట్ అవుతారో కూడా మనకు తెలియదు.
అలాంటి సందర్భంలో మీకు మీరుగా సంపాదించాలి, ఒకరి కింద పని చేయకుండా మీరే బాస్గా పనిచేయాలంటే ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా అంటే చాలా అవసరం, చాలా అవసరమైనటువంటి కోర్సు కూడా. ఈ కోర్సు చాలా ఈజీగానే ఉంటుంది నేర్చుకుంటే, కానీ ప్రాక్టికల్ అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు ఈ కోర్సు నేర్చుకున్న తర్వాత ప్రతిరోజు మేము అసైన్మెంట్ ఇస్తాం. అలాగే అసైన్మెంట్ ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈ కోర్సు మీరు మాకంటే బాగా బ్రిలియంట్గా తయారవుతారు. ఎందుకంటే ఎవరెవరికి ఎలాంటి టాలెంట్ ఉందో ఎవరికి తెలియదు. అందుకోసం మీరు డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో జాయిన్ అయిన తర్వాత మీకే తెలుస్తుంది. మేము స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాం. డిజిటల్ మార్కెటింగ్లో ఒక వెబ్సైట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడానికి ఎలాంటి పర్మిషన్స్ తీసుకోవాలి, అందులో డొమైన్ అంటే ఏమిటి, హోస్టింగ్ అంటే ఏమిటి, డొమైన్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, హోస్టింగ్ ఎక్కడి నుంచి తీసుకోవాలి అనే పూర్తి వివరాలు కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. అలాగే ఒక బ్లాగ్ ఎలా తయారు చేయాలి, అసలు బ్లాగ్స్ అంటే మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు మీకు బ్లాగ్స్ అంటే ఒకటి చెప్తాను. మనం మామూలుగా ఎవరైనా బర్త్డే అయినప్పుడు కానీ, లేకుంటే సంక్రాంతి పండుగ, దీపావళి పండుగ, వినాయక చవితి పండుగ, ఉగాది పండుగ, ఇలా పండుగలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? మన వాట్సాప్ స్టేటస్లో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని పెట్టుకుంటాం, లేకుంటే హ్యాపీ సంక్రాంతి అని, లేకుంటే రకరకాల విశేష ఒక ఇమేజెస్ పెట్టుకుంటాం. ఆ ఇమేజెస్ అన్ని మనం ఎక్కడి నుంచి తీసుకుంటాం? గూగుల్ నుంచే కదా తీసుకుంటాం. ఆ గూగుల్లో అలాంటి ఇమేజెస్ ఎవరు పెడతారు? Happy Sankranti, happy Ugadi, happy Kanuma, లేకుంటే హ్యాపీ వినాయక చవితి అని ఎవరు పెడతారు అలాంటి ఇమేజెస్లు? వాళ్ళు కూడా మనలాగా డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్న వాళ్ళు, లేదంటే ఒక వెబ్సైట్ డిజైనింగ్ నేర్చుకున్న వాళ్ళు, ఒక వెబ్ డెవలపర్లు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని బ్లాగ్స్ని క్రియేట్ చేసుకొని ఆ బ్లాగ్ ద్వారా వాళ్ళు ఇలాంటి పోస్టులు పెడుతూ ఉంటారు. మనం ఏం చేస్తుంటామంటే వాళ్ళు పెట్టిన పోస్ట్ని మనం వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి చూసి దాన్ని డౌన్లోడ్ చేసుకుంటున్నాం. మనం ఎప్పుడైతే వాళ్ళ బ్లాగ్ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ ఇమేజ్ డౌన్లోడ్ చేసుకుంటామో అప్పుడు వాళ్ళకి రెవెన్యూ వస్తుంది, వాళ్ళకి విజిటర్స్ లెక్క వస్తుంది, వాళ్ళకి వ్యూస్ లెక్క వస్తుంది. దాని ప్రకారం వాళ్ళకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. వాళ్ళ వెబ్సైట్లో యాడ్సెన్స్ అప్రూవల్ చేసుకొని వాళ్ళ మనీ అనేది ఎర్న్ చేస్తారు. అదే విధంగా మనం ఎందుకు చేయకూడదు, మీరు ఎందుకు చేయకూడదు, ఎవరైనా చేయొచ్చు కదా. దానికి కావాల్సిన చిన్న టాలెంట్ అంతే, ఒక స్కిల్ నేర్చుకుంటే మనం ఏదైనా చేయొచ్చు. ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అవగాహన ఉంటుంది, ప్రతి ఒక్కరికి సింపుల్ గా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది. ఎంఎస్ ఆఫీస్ నేర్చుకుంటే అసలు ఎంఎస్ ఆఫీస్ కూడా అవసరం, బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఏం చేయాలి ఏంటి కంప్యూటర్ అని తెలుసుంటే సరిపోతుంది. ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది పూర్తిగా మేమే నేర్పిస్తాం, ఏం చేయాలి ఎలా చేయాలి అనేది. సో మనం ఒక వెబ్సైట్ తయారు చేసుకుని ఆ వెబ్సైట్ ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలి, అలాగే ఒక బ్లాగ్ క్రియేట్ చేసుకుని బ్లాగ్ ద్వారా మనం డైలీ కంటెంట్ పోస్ట్ చేస్తూ మీకు నచ్చింది పోస్ట్ చేయొచ్చు. ఒక కథలు కావచ్చు, లేకుంటే స్టోరీస్ కావచ్చు, లేకుంటే పురాతనమైన కథలు కావచ్చు, లేకుంటే పురాణం గురించి కావచ్చు. ఇలా డిఫరెంట్ మీకు నచ్చినటువంటి కోర్సులు మీరు తయారు నచ్చినటువంటి టాపిక్ని మీరు ఎంచుకొని డైలీ బ్లాగ్ ద్వారా మీ వెబ్సైట్లో పోస్ట్ చేస్తుంటే ఫస్ట్లో తక్కువ ఉంటుంది. రాను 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 ఖచ్చితంగా మీరు ఒక మంచి టాప్ లిస్ట్లోకి వస్తారు. 100% మీరు మనీ అనేది ఎర్న్ చేస్తారు, అందులో ఎలాంటి సందేహము లేదు. నెక్స్ట్ ఒక వెబ్సైట్ క్రియేట్ అయిపోయింది, తర్వాత బ్లాగ్స్ అయిపోయింది, తర్వాత ఎస్ఈఓ. ఎస్ఈఓ అంటే ఏంటి? Search engine optimization.
ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది, తెలియకపోయినా చెప్తున్నాను. ఎస్ఈఓ అంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. సాధారణంగా మనం ఏం చేస్తాం, మనకి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తాం. ఏమని, example doctor BR Ambedkar open university అని టైప్ చేస్తాం. అప్పుడేమొస్తుంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పేజ్ వైజ్గా మనకి, లింక్ వైజ్గా మనకి డిస్ప్లే అవుతుంటాయి కదా. ఓకేనా? ఇప్పుడు కింద పక్కన నేను చూపిస్తున్నట్లు అలా సెర్చ్ అవుతుంటాయి కదా. సో అలా అవుతున్నప్పుడు మనం ఏం చేస్తాం, మనకు కావాల్సినటువంటి దాని మీద సెలెక్ట్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి అడ్మిషన్ డీటెయిల్స్ కావచ్చు, లేకుంటే ఫీజు డీటెయిల్స్ కావచ్చు, లేకుంటే నోటిఫికేషన్ డీటెయిల్స్ కావచ్చు మనం చూస్తుంటాం. అలాగే motherteresa.com కొడితే మదర్ తెరెసా గురించి సంథింగ్ డీటెయిల్స్ మనకు వస్తాయి. లేకుంటే flipkart.com, amazon.com, next వచ్చేసి meesho.com, ఇలా రకరకాల వెబ్సైట్లు ఉంటాయి కదా. మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు మనం ఏం చేస్తాం, గూగుల్లోకి వెళ్ళి మనం సెర్చ్ చేస్తాం. ఆ సెర్చ్ చేసినప్పుడు మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. అది ఎలా వస్తుంది, ఇప్పుడు సపోజ్ flipkart.com కొడతాం. కొట్టగానే మనకి flipkart.com అనే పేరు ముందుగానే వస్తుంది, ఫస్ట్లోనే వస్తుంది. ఎందుకు వస్తుందంటే వాళ్ళు దానికి ఎస్ఈఓ అంటే ప్రజలు, మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా సెర్చ్ చేయగలుగుతారు ఒక బిజినెస్ అనే ఒక మైండ్ సెట్తో, ఒక కీవర్డ్తో వాళ్ళు ఎస్ఈఓ అంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ చేసుకుంటారు. ఎగ్జాంపుల్ ఇంకా క్లియర్గా చేయాలంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను అనుకోండి. యూట్యూబ్ ఛానల్ పెడితే ఏమి, రాజా బ్లాగ్స్ అని పెట్టుకున్నాను అనుకోండి. రాజా బ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానళ్ళు చాలా ఉంటాయి కదా. యూట్యూబ్లోకి వెళ్ళి రాజా బ్లాగ్స్ అని కొట్టగానే నా ఛానల్ వస్తుందా? వస్తుందా చెప్పండి? రావచ్చు, రాకపోవచ్చు. అలా రావాలంటే ఏం చేయాలి, మన ఛానల్కి కీవర్డ్తో మనం ఎస్ఈఓ చేసుకోవాలి. యూట్యూబ్ కూడా ఎస్ఈఓ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎస్ఈఓ చేసుకోవాలి. ఎస్ఈఓ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ ఎస్ఈఓ కోర్సులోనే నేర్చుకోవచ్చు. అది ఏ విధంగా చేయొచ్చు, అందులో దాని ద్వారా మనీ ఎలా సంపాదించవచ్చు కూడా పూర్తిగా నేను ఈ ఎస్ఈఓ కోర్సులో నేర్పిస్తాను. ఒక వెబ్సైట్కి ఎలా ఎస్ఈఓ చేయాలి, ఒక బ్లాగ్స్కి ఎలా చేయాలి, ఒక ఫేస్బుక్ పేజ్కి ఎలా చేయాలి, ఫేస్బుక్కి ఎలా చేయాలి, యూట్యూబ్కి ఎలా చేయాలి, ఇన్స్టాగ్రామ్కి ఎలా చేయాలి, ప్రతి ఒక్కటి మీకు స్టెప్ బై స్టెప్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఎస్ఈఓ అంటే అది. సో పూర్తిగా మీరు ఎస్ఈఓ నేర్చుకుంటే పెద్ద పెద్ద కంపెనీలు కూడా, అమెరికాలో ఉన్న కంపెనీలకి, మన ప్రపంచవ్యాప్తంగా ఏ కంపెనీకైనా సరే మీరు వర్క్ చేయొచ్చు. ఒక వెబ్సైట్ డిజైన్ నేర్చుకుంటే కూడా ఎంతో ఈజీగా మీరు జాబ్ అనేది పొందుతారు. జాబ్ లేకపోయినా మీ సొంత కాళ్ళ మీద ఇంట్లో ఉండి కొంచెం కష్టపడాలి. కష్టపడుకుంటే ఏది డబ్బు రాదు కదా, కష్టపడితేనే డబ్బులు వస్తాయి. ఈజీగానే ఇంట్లో కూర్చొని డబ్బులు రాలేదు, డబ్బులు రాలేదు, డబ్బులు రాలేదు, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఇలా ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ మధ్యకాలంలో. అలా ఆలోచిస్తూ ఉంటారు కానీ డబ్బు మాత్రం సంపాదించరు, వాళ్ళు ఏమి చేయరు, అసలు కట్టు కూడా కదలరు. కానీ ప్రతిరోజు ఏదో ఒక మంచి ఐడియాస్, వాళ్ళకైతే మంచి ఐడియాస్ వస్తుంటాయి కానీ ఏమి చేయరు. వాళ్ళు ఆలోచిస్తుంటారు, ఏదో ఒకటి చేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం, అయ్యో ఇలా అయిపోయింది ఏంటి, ఏదో ఒకటి చేద్దాం నాన్న అని ఇలా మాటలు చాలా ఉంటారు. కొంతమంది ఫ్రెండ్స్ కూడా అడ్వైజ్ చేస్తుంటారు, ఇలా చేస్తే బాగుంటుంది, కానీ వీళ్ళు మాత్రం అలాగే ఉంటారు. ఇంకెప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తావు, ఇలా ఆలోచిస్తూ కూర్చుంటా ఉండిపోతావు, ఇలా ఆలోచిస్తూ కూర్చొని ఉండిపోతారా, ఇలా ఒకరు చెప్పుకుంటూనే ఉండిపోతారా?
కనీసం చలనం అనేది ఉండాలి కదా. సో అందుకోసమే నేను క్లియర్గా మీకు చెప్తున్నాను, ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్సు ఎవరికైతే జాబ్ లేదో వాళ్ళ కోసం ప్రత్యేకించి ఉన్నది ఒకే ఒక్కటి ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ మాత్రమే. ఇది నేర్చుకోండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. దయచేసి నేను చెప్తున్నాను, ఈ కోర్సు నేర్చుకున్న వాళ్ళు ఎప్పుడు కానీ ఫెయిల్యూర్ కాదు. ఇప్పుడు కాదు, ఇంకా 5 సంవత్సరాలకైనా 10 సంవత్సరాలకి మీరు ఇప్పుడు కోర్సు నేర్చుకుంటే ఇంకా ఫ్యూచర్లో 1 ఇయర్ తర్వాత మీ రేంజ్ పెరుగుతుంది, మీ రేంజ్ డిఫరెంట్గా ఉంటుంది, మీ ఎర్నింగ్ కావచ్చు, మీ లైఫ్ స్టైల్ కావచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద కంపెనీలో అవకాశం వస్తుంది. పెద్ద పెద్ద కంపెనీలకు వెళ్ళి మీరు జాబ్ చేయలేకపోయినా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా మీరు చేసుకోవచ్చు. ఓకే, అలాంటి చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వస్తే ఎస్ఈఓ కోర్స్ అయిపోయిన తర్వాత మీకు గూగుల్ యాడ్సెన్స్ ఉంటుంది. గూగుల్ యాడ్స్, మనం గూగుల్లో ఏదైనా సెర్చ్ చేస్తున్నప్పుడు మనకి చాలా అడ్వర్టైజ్మెంట్లు కనబడుతుంటాయి. అందులో రకరకాల అడ్వర్టైజ్మెంట్లు వస్తుంటాయి. అందులో షాపింగ్ యాడ్స్ ఉంటాయి, వీడియో యాడ్స్ ఉంటాయి, టెక్స్ట్ యాడ్స్ ఉంటాయి, రకరకాల డిఫరెంట్ యాడ్స్ వస్తూ ఉంటాయి. కొన్ని ఇమేజెస్ టైప్లో మనకి యాడ్స్ వస్తుంటాయి గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు. అవన్నీ ఎవరు పెడుతున్నారు? నాది ఒక వెబ్సైట్ ఉంది, నా వెబ్సైట్లో యాడ్స్ కావాలి. అప్పుడు మనం ఏం చేయాలి? మనము యాడ్సెన్స్ అప్రూవల్ అనేది తీసుకోవాలి. అది ఎప్పుడు తీసుకోవాలంటే నా వెబ్సైట్ బాగా మంచి ర్యాంకింగ్ వచ్చి చాలా మంది విజిటర్స్ వస్తున్నారు అని గూగుల్ వాళ్ళకి అర్థమైనప్పుడు వాళ్ళే మనకి నోటిఫికేషన్ ద్వారా మనకి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మనం గూగుల్ యాడ్స్కి అప్లోడ్ చేసుకోవచ్చు. గూగుల్ యాడ్స్, ఒక గూగుల్ యాడ్ అనేది రన్ అవ్వాలంటే ఆ గూగుల్ యాడ్స్ ఎలా తయారు చేయాలి, అది ఎన్ని సెకండ్లో పెట్టాలని కూడా మనం నేర్చుకుని ఉండాలి. దానికి సంబంధించి గూగుల్ యాడ్స్ కోర్స్ అనమాట. ఈ గూగుల్ యాడ్స్ అనే కోర్స్ కూడా మీకు క్లియర్గా నేర్పించడం జరుగుతుంది. అది కూడా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు మనం ఏదైనా బస్ స్టాండ్లో వెళ్ళి కూర్చున్నప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తూ ఉంటుంది టీవీలో, అది వేరే అడ్వర్టైజ్మెంట్, అది వీడియో డైరెక్ట్ వీడియో ప్లే చేస్తారు వాళ్ళు ఏదో టీవీ ఛానల్లో కన్నా, అవి వేరే అడ్వర్టైజ్మెంట్. కానీ గూగుల్లో ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా మన దేశంలో మన లొకేషన్ సెలెక్ట్ చేసుకుంటాం. సపోజ్ తిరుపతిలో కనపడాలి నా అడ్వర్టైజ్మెంట్, నా బిజినెస్ సంబంధించి అంటే తిరుపతి లొకేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకుంటే హైదరాబాద్, లేకుంటే బెంగళూరు, లేకుంటే చెన్నై, ఈ పలాని ఏరియాలో నా అడ్వర్టైజ్మెంట్ కనపడాలి, నా వ్యాపారానికి సంబంధించిన ప్రజలు అక్కడ వాళ్ళు చూడాలి అని మనం కోరుకుంటే అక్కడ లొకేషన్ సెలెక్ట్ చేసుకుంటే మన యూట్యూబ్ వీడియోలో ఉన్నటువంటి యాడ్స్ కావచ్చు, లేకుంటే మన వెబ్సైట్లో ఉన్న యాడ్స్ కావచ్చు, అక్కడ ఆ లొకేషన్ వాళ్ళకే టార్గెటెడ్గా మనం కనపడే విధంగా మనం గూగుల్ యాడ్స్ అనేది మనం చేయొచ్చు. 100% ఇది పాసిబుల్. మీకు నేర్పిస్తాము, మీరు నేర్చుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది ఏ విధంగా చేయాలనేది. 100% మీరు సక్సెస్ అవ్వాలనేది కోరుకుంటున్నాము. అలాగే గూగుల్ యాడ్స్ అయిపోయిన తర్వాత ఫేస్బుక్ పేజ్, ఫేస్బుక్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, అది అఫీషియల్గా ఫేస్బుక్ క్రియేట్ చేసుకుని ఫేస్బుక్ పేజ్ ద్వారా, ఫేస్బుక్ వేరు, ఫేస్బుక్ పేజ్ ద్వారా బిజినెస్ ఎలా చేయాలి, ఆ బిజినెస్ చేసేటువంటి విధి విధానాలు ఏంటి, దాని ద్వారా మనం మనీ ఎలా ఎర్న్ చేయాలని కూడా పూర్తిగా మీకు నేర్పించడం జరుగుతుంది. ఫేస్బుక్ అనేది చాలా చాలా పాపులర్, అందరికీ తెలుసు, ప్రపంచంలోనే నెంబర్ 1 ప్లేస్లో ఉంది ఫేస్బుక్. కాబట్టి ఫేస్బుక్ పేజ్ ద్వారా మనం ఎలా ఎర్న్ చేయాలి, ఫేస్బుక్లో కూడా మనం రీల్స్ అన్ని చేసుకోవచ్చు, అలాగే పోస్టులు చేసుకోవచ్చు, స్టోరీస్ చేసుకోవచ్చు, కంటెంట్ పోస్ట్ చేసుకోవచ్చు. ఎలాగైనా సరే మన మనీ అనేది ఈజీగా అనేది ఫేస్బుక్ ద్వారా మనం డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు తెలుసు యూట్యూబ్, ఇన్స్టాగ్రాము ఇవన్నీ కూడా మనకు అందరికీ తెలిసిందే ఇప్పుడు. కానీ మనకున్నటువంటి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే మనం ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్తుంటాం. ఎగ్జాంపుల్, ప్రతిరోజు మహా అంటే ఒక మొబైల్ చేతిలో పట్టుకొని ఎన్ని రీల్స్ చూస్తాం, ఒక ఇన్స్టాగ్రామ్లో కానీ ఒక యూట్యూబ్లో కానీ ఎన్ని రీల్స్ చూస్తుంటాం. ఇట్లా తిప్పుతూ తిప్పుతూ కనీసం అంటే ఒక రోజుకు ఒక 500 మినిమం, నాకు తెలిసిన ఒక 500 అన్నా చూస్తామా, ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని 500లో వీడియోలు చూస్తే ఓపిక మనకు ఉంటుంది. కానీ ఒక్క వీడియో చేసి యూట్యూబ్లో పోస్ట్ చేసేటువంటి అంత ఓపిక సహనం మనకు ఉండదు. అంటే టైం వేస్ట్ చేసుకోవచ్చు, ఏదైనా ఎంతైనా వేస్ట్ వీడియోలు చూసుకుంటూ వెళ్ళడమే కానీ మనం కూడా ఎందుకు అలా చేయకూడదు, మనం కూడా అలా చేసి ఎందుకు డబ్బు సంపాదించకూడదు అనేటువంటి ఆలోచన, జ్ఞానం అనేది మనకి ఎప్పుడూ కలగదు. అలాంటి మంచి థాట్స్ ఎప్పుడు, ఎందుకంటే వాళ్ళు చేసింది ఒకరు చేసింది చూద్దాం, ఒకరు చేసింది చూద్దాం, ఒకరు చేసింది చూద్దాం అని అనుకుంటూ ఉన్నాం కాబట్టి మన ఇంతవరకు దరిద్రంగా తయారవుతున్నాం, ఇంకా దిగజారిపి బతుకుతున్నామంటే దానికి కారణం ఏంటంటే మనం ఎప్పుడు చూసుకుంటూ ఉన్నాం. ఎప్పుడు చూసుకుంటూ పోతే నీకేమి రాదు, ఏదైనా చేస్తూ పోతేనే నువ్వు సాధిస్తావు, ఏదన్నా చేయగలుగుతావు. ఇది నేను 100% నేను చెప్తున్నాను. ఎగ్జాంపుల్ మీరు ఎక్కడైనా తీసుకోండి. ఎగ్జాంపుల్ మనం టీవీ చూస్తూ ఉంటాం. టీవీ చూస్తూ ఉన్నాం కాబట్టి చూసిన వాళ్ళకి ఏమీ బెనిఫిట్ ఉండదు. కానీ టీవీలో వచ్చే వాళ్ళకి అందరికీ బెనిఫిట్, వాళ్ళు డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, లగ్జరీ లైఫ్ పొందుతున్నారు. మనం ప్రతిరోజు యూట్యూబ్ చూస్తూ ఉంటాం, ఎన్నో రీల్స్ చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా ఒకసారి కూడా మనం ఈ రీల్స్ ఒకటి చేద్దాం, మనం కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి మనం కూడా డబ్బులు సంపాదిద్దాం ఎప్పుడూ మనం అనుకోం. ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు, ఫేస్బుక్ ద్వారా మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. అసలు ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు నెంబర్ 1 ప్లాట్ఫామ్ అవుతుంది. అందులో మనం ఒక రీల్స్ పోస్ట్ చేసుకొని ఫాలోవర్స్ పెంచుకుంటే మనకు డబ్బులు ఆటోమేటిక్గా ప్రమోషన్లు అవి వస్తే కొన్ని లక్షలు సంపాదించుకోవచ్చు అండి. ఇప్పటికే లక్షలు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఎందుకు అలా చేయకూడదు, ప్రతి ఒక్కరు ఎందుకు అలా చేయకూడదు నేను అడుగుతున్నా. దయచేసి ప్రతిరోజు మీరు యూట్యూబ్ చూడడమే కాదు, ప్రతిరోజు మీరు ఇన్స్టాగ్రామ్ చూడడమే కాదు, మీకంటూ ఒక ప్లాన్ పెట్టుకొని యూట్యూబ్ వీడియోలు చేయండి, ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేయండి. దానివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. కొంతమంది మేము యూట్యూబ్లో కనబడితే ఏమనుకుంటారో ఎవరో, కొంతమంది అమ్మాయిలు ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవ్వరు ఏమనుకోరు. ఒకటి చెప్తాను, మీరు ఎవరు ఏమనుకుంటారో అనే ఆలోచన మీకుంటే మీరు ఎప్పుడూ సక్సెస్ కాలేరు. మీరు అసలు జీవితంలో మీరు పైకి రారు అసలు. ఇలాంటి మొరటి రకమైనటువంటి ఆలోచన ఉంటే ఎవరు ఏమనుకుంటే ఏంటి, నీ జీవితం మీది, మీరు ఎలా ఉంటారు, మీ లైఫ్లో ఎలాంటి సంతోషం కావాలి, మీ లైఫ్లో మీరు ఎలాంటి లైఫ్ స్టైల్ పొందాలనుకున్నది మీకు నచ్చినటువంటి మీ వ్యక్తిగత విషయం అది. మీరు యూట్యూబ్ వీడియోలు చేయడం వల్ల మీరు ఫేమ్ అవుతారు, మీకు ఫాలోవర్స్ పెరుగుతారు, మీకు డబ్బులు వస్తాయి.
ఏదైనా అదే అందుకే కొంతమంది చెప్తారు, మనం ఏదైనా ఒకటి స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్లో మనల్ని ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు, తర్వాత నవ్వుల పాలు చేసే వాళ్ళు ఉంటారు, తర్వాత ఎక్కిరించే వాళ్ళు కూడా ఉంటారంట. సో ఇలా చేసిన వాళ్ళని లాస్ట్కి మనం సక్సెస్ అయిన తర్వాత మన దగ్గరకు వచ్చి చప్పట్లు కూడా కొడతారంట. సో ఫస్ట్లో ఇవన్నీ కామన్. మన గురించి ఎవ్వరు ఏమనుకున్నా మనం ఏం చవిటి వాళ్ళలాగా పనిచేయాలి. అందుకే మనం ఏదైనా పని చేసినప్పుడు చవిటి వాళ్ళలాగా పనిచేయాలంట. ఎవరు ఏమనుకున్నా పర్లేదు. ఇప్పుడు నేను కూడా ఎన్నో చేసిన, ఎంతో మంది కామెంట్ చేసిన, ఇతను ఇలా చేస్తున్నాడా ఏందని రకరకాల కామెంట్స్, నీ వల్ల ఇది అవుతుందా, లేకుంటే ఏంటి ఎలా చేస్తున్నావు అని కొంతమంది. మన యూట్యూబ్ ఛానల్ కొంతమంది డబ్బులు సంపాదించే వాళ్ళు, వాళ్ళకేం పర్సనాలిటీతో అవసరం లేదు, స్కిల్స్తో అవసరం లేదు, ఇంకేంటి చదువుతో కూడా అవసరం లేదు. ఒక నేను చేయాలని ఒక తపన ఉంటే చాలు, యూట్యూబ్ ద్వారా ఈజీగా సోషల్ మీడియా ద్వారా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. దయచేసి నేను చెప్తున్నాను, ఎవరు ఏమనుకుంటారో అనేటువంటి అవగాహన ఆలోచన మీలో ఉన్నంత వరకు మీరు జీవితంలో పైకి రారు. అది పక్కన పెడితేనే ఎవ్వరు ఏమన్నా అనుకుని పర్లేదు, నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చింది నేను చేశానని సోషల్ మీడియాలో మీరు స్టార్ట్ చేయండి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి. కనీసం అంటే 6 మంత్ నేను చెప్తున్నాను, 6 నెలల పాటు కంటిన్యూగా మీరు కన్సిస్టెన్సీగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో 3 ప్లాట్ఫామ్లో మీరు వీడియోలు రోజు మార్చి రోజు, నేను ప్రతిరోజు చెప్పట్లా, ఒక రోజు మార్చి రోజు, లేదంటే 2 డేస్కి ఒకసారి, నేను ప్రతిరోజు చెప్పట్లా, 2 డేస్కి ఒకసారి 6 నెలల పాటు వీడియోని అప్లోడ్ చేసుకుంటూ రాండి. 100% మీకెందుకు డబ్బు రాదో నేను చూస్తాను. దయచేసి నేను చెప్తున్నాను. సో ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో మేము అన్నీ నేర్పించడం జరుగుతుంది. ఒక యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ యూట్యూబ్ ఛానల్కి ఎలాంటి నేమ్స్ పెట్టాలి, ఆ యూట్యూబ్ ఛానల్కి ఎలా థంబ్నైల్ క్రియేట్ చేసుకోవాలి, ఆ యూట్యూబ్ ఛానల్కి ఎలా SEO చేయాలి, ఆ యూట్యూబ్ ఛానల్కి 1000 మంది సబ్స్క్రైబర్ రావాలంటే ఏం చేయాలి, 4000 అవర్స్ వాచింగ్ అవర్స్ రావాలంటే ఏం చేయాలి, ఆ యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో వాడాలంటే దానికి ఎలాంటి పర్మిషన్ కావాలి, కాపీ రైట్స్ అంటే ఏమిటి, కాపీరైట్ క్లెయిమ్ అంటే ఏంటి, ఫ్రీ ఇమేజెస్ ఎక్కడ దొరుకుతాయి, ఫ్రీ మ్యూజిక్ ఎక్కడ దొరుకుతుంది, ఫ్రీ వీడియోస్ ఎక్కడ దొరుకుతాయి, కాపీరైట్స్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు పొందాలి, కాపీరైట్స్ క్లెయిమ్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు పొందాలి, త్వరగా మనకి యూట్యూబ్ ద్వారా మనీ సంపాదించాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సెట్టింగ్స్ ఆన్ చేసుకోవాలి, యూట్యూబ్ ద్వారా కంప్లీట్గా యూట్యూబ్ ద్వారా కంప్లీట్ నాలెడ్జ్ మీకు ఈ కోర్స్ ద్వారా మీకు నేర్పించడం జరుగుతుంది. అలాగే యూట్యూబ్లో యాడ్స్ రన్ చేయాలంటే మనం ఏం చేయాలి? ఎంతో మంది మన ఛానల్కి బాగా ఫాలోవర్స్ వచ్చిన తర్వాత, లేకుంటే వేరే ఛానల్ వాళ్ళు కూడా మన దగ్గర స్కిల్స్ ఉంటే మనకు ఫోన్ చేస్తారు. మనం ఏం చేస్తాం, ఫేస్బుక్లో అప్డేట్ చేస్తాం, ఏమని ఒక పోస్టర్ డిజైన్ చేసుకొని నా ఫోటో పెట్టుకొని I'm one of the digital marketing trainer, so నాకు ఇలా గూగుల్ యాడ్స్ కానీ, యూట్యూబ్ యాడ్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ యాడ్స్ కానీ, ఫేస్బుక్ యాడ్స్ కానీ నాకు తెలుసు, if you want any interested candidates please contact me. నేను అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను అనుకో, ఏం చేస్తారు, ఆ పోస్టులు ఎవరో ఒకరు చూసిన వాళ్ళు బెంగళూరులో కావచ్చు, చెన్నైలో చూసిన వాళ్ళు నాకు కాల్ చేసి ఇలా మా కంపెనీకి లేకుంటే మా ఛానల్లో మేము ఇలా యాడ్స్ రన్ చేయాలనుకున్నాం అన్నప్పుడు మనం ఒక యాడ్స్ని తయారు చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. లేకుంటే వాళ్ళ ఛానల్లో కూడా యాడ్స్ రన్ అయ్యేట్లుగా మనం చేసి ఇచ్చామంటే దాంతో మనకి ఒక 10,000 20,000 వస్తుంది కదా.
ఇంట్లో కూర్చొని మనం ఈజీగా డబ్బు సంపాదించుకోవచ్చు కదా. ఒక వెబ్సైట్ ద్వారా సంపాదించుకోవచ్చు, ఎస్ఈఓ ద్వారా సంపాదించుకోవచ్చు, ఫేస్బుక్ ద్వారా సంపాదించుకోవచ్చు, గూగుల్ యాడ్స్ ద్వారా సంపాదించుకోవచ్చు, యూట్యూబ్ ద్వారా సంపాదించుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారా సంపాదించుకోవచ్చు, నెక్స్ట్ ఫ్రీలాన్సింగ్ ద్వారా కూడా సంపాదించుకోవచ్చు. ఇలా రకరకాల వేస్, రకరకాలలో మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ మనమేమో ఎప్పుడు చూసినా మొబైల్ ముందర పెట్టుకొని చూడడమే మొదలు పెడతాం. ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది ఇలా అనుకుంటూ ఉంటే నువ్వు బాగలేకుండా పోతావు. ఫస్ట్ అన్నీ బాగుండే చూస్తున్నామని మనం అనుకుంటాం, ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటాం, నవ్వుతూ ఉంటాం. కానీ మన హెల్త్ పాడైపోతుంది అని మనం ఎప్పుడు ఊహించలేము. మనం ఎప్పుడు తెలుసుకుంటామంటే మనం కాలమంతా గడిచిపోయిన తర్వాత, మనకు ఏజ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది, అబ్బా ఎంత నష్టపోయామా అని చెప్పేసి. యూట్యూబ్లో మనకి ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. దయచేసి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకుంటే మీకు ఎన్నో రకాలుగా మీరు డబ్బు అనేది సంపాదించుకోవచ్చు. ఒకరి కింద మనం పనిచేయాల్సిన అవసరం లేదు. నేను ఒకటి చెప్తున్నాను, ఒకరి దగ్గర మనం పనిచేయాల్సిన అవసరం లేదు. మన దగ్గరే ఒక 10 మంది పనిచేసే విధంగా మనం ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకోవాలంటే దానికి number 1 skill digital marketing course. So దయచేసి ఎనీ వన్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నట్లయితే, ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే కింద స్క్రోల్ అవుతుంటే నంబర్ని మీరు కాంటాక్ట్ అయితే మా టీం మిమ్మల్ని సంప్రదిస్తుంది. 100% మీకు కోర్స్ ద్వారా మీకు బెనిఫిట్స్ ఉంటాయి. కానీ చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దయచేసి ట్రస్ట్ మీ అండి. మీకు స్టెప్ బై స్టెప్ తెలుగులో నేర్పించడం జరుగుతుంది. చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని మళ్ళీ మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారని నేను మనసులో కోరుకుంటున్నాను. ఒకసారి మా కోర్సులో జాయిన్ అయిన తర్వాత మీకు ఎలాంటి అడ్వైస్ కావాలన్నా, మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మా టీంలో మేమందరూ కలిసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫ్యాకల్టీగా కూడా చాలామంది ఉన్నారు. చాలామంది ఎక్స్పర్ట్ వాళ్ళు, సీనియర్ వాళ్ళు, సీనియారిటీ వాళ్ళు కూడా ఉన్నారు. మీకు స్టెప్ బై స్టెప్ ఒక వెబ్సైట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, బేసిక్ ఏమీ తెలియని ఒక పర్సన్ ఉన్నాడు కదా, ఆ ఏమీ తెలియని వ్యక్తికి ఏ విధంగా చెప్తే అతనికి అర్థమవుతుందో అలాంటి స్టెప్, అలాంటి స్థాయి నుంచి మనం step by step, step by step మీకు నేర్పించడం జరుగుతుంది ప్రాక్టికల్గా. మీరే ఒక 2 క్లాసెస్ ఉంటే మీకు అర్థమవుతుంది. సో అందుకే మేము కోర్స్ డీటెయిల్స్ కూడా మీకు పూర్తిగా త్వరలోనే అందిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్కి కాల్ చేసి మీ పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేమే మిమ్మల్ని కాల్ చేస్తాం. లేకపోతే మీరు కాల్ చేసినప్పుడు పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఇదండి డిజిటల్ మార్కెటింగ్ గురించి పూర్తి నాలెడ్జ్ మీకు చెప్పడం జరిగింది. డిజిటల్ మార్కెటింగ్లో ఏ విధంగా చేయాలి, ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకున్న డబ్బులు ఎలా సంపాదించాలి, ఒక బ్లాగ్ క్రియేట్ చేసుకున్న డబ్బులు ఎలా సంపాదించాలి, ఒక ఎస్ఈఓ కోర్స్ చేసుకున్న తర్వాత డబ్బులు ఎలా సంపాదించాలి, గూగుల్ యాడ్స్ నేర్చుకున్న తర్వాత డబ్బులు ఎలా సంపాదించాలి, ఫేస్బుక్ సంబంధించి కోర్సు నేర్చుకున్న తర్వాత ఫేస్బుక్ యాడ్స్ కావచ్చు, ఫేస్బుక్ పేజ్ కావచ్చు, ఇవి నేర్చుకున్న తర్వాత డబ్బులు ఎలా సంపాదించాలి, యూట్యూబ్ కోర్సు నేర్చుకున్న తర్వాత యూట్యూబ్ మాస్టరీ కోర్సు పూర్తిగా నేర్పించేస్తాం. యూట్యూబ్లో మీకు ఇంకా డౌట్ ఇంకా అసలు ఉండనే ఉండదు.
ఓకేనా? యూట్యూబ్ ఎలా వాడాలి, యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, క్రియేట్ చేసుకున్న తర్వాత ఎలా పోస్ట్ చేయాలి, ఎలా తమ్నేల్ చేయాలి, ఎలా ఫ్రీగా ఇమేజెస్ పెట్టుకోవాలి. యూట్యూబ్ స్టార్ట్ చేసే సరిపోతుంది, దానికి కొన్ని రూల్స్ అని ఫాలో అవ్వాలి. ఆ రూల్స్ ఫాలో అవ్వకుండా మన ఛానల్కి చాలా కంప్లైంట్స్ వస్తే మన ఛానల్ డిలీట్ చేస్తారు గూగుల్ వాళ్ళు. సో ఇలా రాకుండా ఉంటే మనం ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పొందాలి, అలాగే ఫ్రీలాన్సింగ్ సంబంధించి కూడా పూర్తిగా మనం నేర్పించడం జరుగుతుంది. సో పూర్తి డీటెయిల్స్ ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో ఉంటాయి. మీకు 100% మేము నేర్పిస్తాం. దయచేసి కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే పూర్తి వివరాలు మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో thank you అండి, thank you so much, thank you.